నమస్తే, welcome to Bhaavath media news. Malapur సూర్యానగర్లోని modern high స్కూల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ మీర్పేట ఆధ్వర్యంలో ముత్యంరెడ్డి జన్మదిన సందర్భంగా ఉచిత మెగా ఆరోగ్య శిబిరం నిర్వహించారు. Apollo hospital, Sion cancer clinic, MS Reddy lion కంటి ఆసుపత్రి సహకరించాయి. కార్యక్రమానికి ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ దేవేందర్ రెడ్డి తదితరులు హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. సాధారణ పరీక్షలు, దంత, కంటి, ఈఎన్టీ, కార్డియాలజీ, ల్యాబ్ టెస్టులు, ఉచిత మందుల పంపిణీ జరిగింది. స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. స్కూల్ యాజమాన్యం, లయన్స్ సభ్యులు, స్థానిక నాయకులు శిబిరం విజయవంతానికి కృషి చేశారు.
మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, దేవేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో
సార్ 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 వాళ్ళు వస్తారు సార్, మీరు ఆగండి.
దయచేసి అందరూ లయన్స్ లీడర్లు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక కొద్ది క్షణాల్లో మన మెగా హెల్త్ క్యాంప్ స్టార్ట్ కాబోతుంది. కావున అందరూ ముత్యంరెడ్డి గారు ఎక్కడున్నారు? దండోబాయ్. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారిని ఈ మెగా హెల్త్ క్యాంప్ ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను.
Okay ready sir, okay ready sir, 1 second ready, cut చేయండి.
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. Welcome, welcome, welcome sir.
ఎంతో మంది పేద పిల్లలకు కూడా అడిగినప్పుడే ఫీజు తక్కువ చేస్తూ ఎంతో మందిని విద్యావంతులుగా చేసి తీర్చిదిద్దారు. వాళ్ళ దగ్గర ఇప్పుడు ఎవరైతే విద్య నేర్చుకున్నారో మా దగ్గర వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా పోటీలో ఉన్నాడు. ఎందుకంటే తరాల నుండి వాళ్ళు చేసే సేవ అమోఘము. ఎప్పుడైనా ఏదైనా వర్క్ అయినప్పుడు నేను వచ్చి కలిసినప్పుడు చిరునవ్వుతోటి ఏ పేద పిల్లోడు అన్నప్పుడు చాలా వరకు దాంట్లో ఫీజులో కూడా తగ్గించి భార్య భర్తలు ఇద్దరు కూడా కలిసి ఆనాటి నుండి కూడా మాకు వాళ్ళతో అనుబంధం ఉంది. ఏ విషయమైనా ఏదైనా టెంపుల్ అయినా కూడా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు రమారమి 600-700 మందికి అయ్యప్పల అన్నదాన కార్యక్రమాన్ని కూడా అక్కడ మేము చేసుకున్న పుణ్యమే. ఎందుకంటే మా నియోజకవర్గంలో ఈ విధంగా విద్యాదానానికి అండదండలు అందించిన వాళ్ళు ఉన్నారంటే మేము ఎంతో సంతోషపడుతున్నాం. ఈ రోజు
అపోలో వారి ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ముత్తంరెడ్డి ఆధ్వర్యంలో మోడల్ హై స్కూల్లో పెద్ద ఎత్తున హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. సో ఎమ్మెల్యే, ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు వచ్చారు. లయన్స్ క్లబ్ నుండి ఎన్ఆర్ రెడ్డి గారు, సురేష్ గారు అండ్ ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ ఈ కాలనీలో నిర్వహించడం జరిగింది. సో ఈ కాలనీ వాసులతో పాటు ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చాలామంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇందుకు ముఖ్యంగా మాకు సహకరించిన మోడల్ స్కూల్ యాజమాన్యం గారికి అండ్ స్టాఫ్కు, లయన్స్ క్లబ్ వారికి అందరికీ కృతజ్ఞతలు. ఇందులో అపోలో వారి నుండి BP, sugar and general physician, dental, చర్మ సంబంధించిన టెస్టులు, అలాగే cancer screening, breast screening and eye checkup కూడా జరిగింది. చాలామంది పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చాలా చాలా బాగా యూజ్ చేసుకున్నారు. Thank you, thank you model school, thank you యాజమాన్యం, thank you.
Hyderabad Meerpet ఆధ్వర్యంలో free mega health camp modern high school మల్లాపూర్లో ఈరోజు నిర్వహించడం జరుగుతున్నది. దీనికి ముఖ్య అతిథిగా మరి ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు ఉప్పల్ వారు, మా డిస్టిక్ గవర్నర్ ఎన్నారెడ్డి గారు అండ్ వైస్ డిస్టిక్ గవర్నర్ కృష్ణారెడ్డి గారు అండ్ ఇంకా విడిజీ సురేష్ గారు, మంద సురేష్ గారు మరియు కార్పొరేటర్ దేవేంద్ర రెడ్డి గారు, చాలామంది కాలనీ ప్రెసిడెంట్ యాదగిరి గారు, ఇంకా సెక్రటరీ అంజయ్య గారు, ఇంకా వివిధ కాలనీ వాసులు అందరూ కూడా ఇచ్చేసి మరి ఈ ఫ్రీ హెల్త్ క్యాంప్ని ఇనాగ్రేషన్ ఈరోజు చేయడం జరిగింది. మరి ఈ క్యాంపులో ముఖ్యంగా క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి, స్క్రీనింగ్, తర్వాత I screening, MSTD Lions hospital ఆధ్వర్యంలో I screening కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా డయాబెటిక్, తర్వాత డెంటల్, స్కిన్, తర్వాత ఇంకా జనరల్ ఫిజిషియన్, ఇవన్నీ కూడా ఈరోజు అపోలో ఫార్మసీ ఆధ్వర్యంలో ఈరోజు అన్నీ ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ కాలనీ వాసులకు వివిధ కాలనీ నుండి వచ్చేసినటువంటి ఎల్డర్స్కి అందరికి కూడా ఇక్కడ I screening, ఇవన్నీ స్క్రీనింగ్స్ ఈరోజు ఉచితంగా చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మెడిసిన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది వారు ఉపయోగించుకున్నందుకు మరి వారందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఈ విధంగా ప్రతి సంవత్సరం నవంబర్ 28 రోజు మోడర్న్ హై స్కూల్లో ఈ ఫ్రీ హెల్త్ క్యాంప్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇది మా లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ మీర్పేట్ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ మీరుతో పాటు డిస్ట్రిక్ట్ 320C ఆధ్వర్యంలో కూడా ఈ హెల్త్ క్యాంప్స్ అనేటువంటివి ఏర్పాటు చేయడం జరుగుతుంది. వివిధ కాలనీలో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇది స్వచ్ఛంద సేవా సంస్థ కాబట్టి ప్రతి చోట ఎక్కడైతే నీడ్ ఉన్నదో అక్కడ ఏర్పాటు చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మా లయన్స్ క్లబ్ మరి ముఖ్యంగా మా డిస్ట్రిక్ట్ గవర్నర్ ఇన్నారెడ్డి గారు మరి ఈ సంవత్సరం వారు ముఖ్యంగా ఈ హెల్త్ విషయంలో చాలా కేర్ తీసుకొని క్యాంప్స్ అనేటువంటివి ఏర్పాటు చేస్తూ ముందుకు పోతున్నాం. మరి ఈ విధంగా మున్ముందు కూడా ఇలాంటి సేవల్ని, మా సేవల్ని ఉపయోగించుకోవాలని చెప్పి ప్రతి ఒక్క
మోడర్న్ హై స్కూల్లో ఈ ఫ్రీ మెగా హెల్త్ క్యాంప్ని నిర్వహిస్తున్నారు. దీనికి ముఖ్యంగా కారణం ఏంటంటే ముత్యంరెడ్డి గారి జన్మదినం ఈరోజు. దాన్ని పురస్కరించుకొని లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ మీర్పేట్ వాళ్ళు వారి యొక్క సభ్యులు అందరి గురించి కూడా దీనికి సహకరిస్తూ దీన్ని ఘనంగా ముందుకు తీసుకెళ్తున్నారు. దీనికి ఇనాగ్రేషన్ చేయడానికి మరి ఎమ్మెల్యే గారు బండారు లక్ష్మారెడ్డి గారు రావడం, స్థానిక కార్పొరేటర్ దేవేంద్ర రెడ్డి గారు రావడం, అదే మాదిరిగా మా లయన్స్ క్లబ్ తరఫున ఇమీడియట్ పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ కృష్ణప్రసాద్ గారు రావడం, first vice district governor Kalyam Krishna Reddy గారు రావడం, సెకండ్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ మందా సురేష్ గారు, అదే మాదిరిగా అనేక ప్రముఖ లయన్ మిత్రులందరూ కూడా దీనికి వచ్చేసి దీన్ని సక్సెస్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఇక్కడ ఈ రోజున ముఖ్య విషయం ఇంకొక విషయం ఏంటంటే ముత్యంరెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని వారు 40,000 రూపీస్ కాలనీ వాసులకి అందజేయడం జరిగింది సైన్ బోర్డుల కోసము. అది చాలా గొప్ప విషయము. కాలనీ అంటేనే మరి బ్లైండ్స్ అంటేనే కాలనీ, కాలనీ కోసం మేమున్నాము, మా కోసమే కాలనీ ఉన్నాయి అనే ఉద్దేశంతో వారికి ఉన్న అవసరాలను అన్నింటిని కూడా మేము తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాము. అదే కాకుండా మరి ఈ క్యాంపు ద్వారా అనేక మరి పుర ప్రముఖులు వచ్చేసి టెస్టింగ్ చేసుకొని, స్క్రీనింగ్ చేసుకొని మరి వారికి ఉన్న లోపాలు ఏంటో తెలుసుకొని తదనుగుణంగా ట్రీట్మెంట్ కూడా తీసుకొని పోతున్నారు. వారందరూ కూడా మరి ఈ యొక్క మంచి అవకాశాన్ని కల్పించిన మోడర్న్ హై స్కూల్ యాజమాన్యానికి, టీచర్స్కి అందరికీ కూడా కృతజ్ఞతలు నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అదే మాదిరిగా దీనికి మా డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీ వచ్చారు, డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ట్రెజరర్ వచ్చారు, ముఖ్యంగా Meerpet club president, secretary, treasurer మరి జెడ్సీ సత్యనారాయణ గారు, MS Reddy eye hospital chairperson Ramachandra గారు అందరూ కూడా వచ్చి దీనికి సహకరిస్తూ దీన్ని సక్సెస్ చేస్తున్నందుకు వారందరికీ కూడా ప్రెసిడెంట్ ప్రభాకర్ రెడ్డి గారు అందరికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే మాదిరిగా మరి అపోలో హాస్పిటల్ నుంచి సతీష్ గారు వచ్చారు. ఎక్కడ ఏ క్యాంప్ ఉన్నా కానీ సతీష్ గారు వారు కోఆర్డినేట్ చేసుకుంటూ టెక్నీషియన్స్ని అరేంజ్ చేస్తున్నందుకు సతీష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మనందరం కూడా కలిస్తే మన సమాజాన్ని బాగుపడవచ్చు, ఉన్నత స్థానానికి తీసుకెళ్ళొచ్చు. చాలామంది ఉన్న పూర్ అండ్ నీడి వారందరికీ కూడా సహాయం చేస్తూ తోడ్పాటును అందిస్తూ ముందుకు సాగుదామని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.